ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ ఘనమైన శ్రేష్టమైన నామము కొరకు స్తుతి స్తుతి స్తోత్రములు చెల్లించున్నాము తండ్రి నాయన. రాత్రంతా నీ కృపలో భద్రపరిచి నాయన, ఉదయకాల సమయంలో నా తండ్రి నాయన నీతో మాట్లాడటానికి మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినమును చూడాలనుకున్న వారు ఎంతోమంది ప్రభువా ఈ దినమును చూడలేకపోయారు తండ్రి నాయన. ఘనులైన వారు, ధనులైన వారు నా తండ్రి నాయన, ఏ ప్రభు యోగ్యత లేని మమ్మలను ప్రేమించి నా తండ్రి అయా ఈ దినమును చూడటానికి నీ కృప చూపించినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. జ్ఞాపకం చేసుకొనండి ఉదయకాల సమయంలో నా ప్రభు నాయన అయా ప్రయాణం చేసే వారి కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి నాయన. వారి ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండమని అడుగుచున్నాను నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకోండి ప్రభు, నీకు స్తోత్రాలు, వందనాలు నా తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు ప్రభు నాయన. అయ్యా కాలినడకన ప్రయాణం చేసే బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయాణంలో మీరు తోడు నీడగా ఉండండి నా తండ్రి. వాహనాల మీద ప్రయాణం చేస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు, వారికి మీరు తోడు నీడగా ఉండండి. విమానాల్లో ప్రయాణం చేస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి, వారికి తోడు నీడగా ఉండండి నా ప్రభువా. అలాగే కారుల్లో ప్రయాణం చేస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి నాయన. మీ స్తోత్రాలు, వందనాలు. ఉద్యోగాల కోసం బయలుదేరిన బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి, వారి ఉద్యోగాల్లో మీరు తోడు నీడగా ఉండమని అడుగుచున్నాను ప్రభువా. నాయనా నీకు స్తోత్రాలు, వందనాలు నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకోండి ప్రభువా నాయన. ఇదిగో నా తండ్రి ఉదయకాల సమయంలో హాస్పిటల్లో బిడ్డలున్న ప్రభు నాయన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము నాయన. ఎవరైతే బలహీనత శోధించబడుచున్నారో ప్రభు నాయన అయా వారి బిడ్డలను ప్రభు మీరు కాచి కాపాడమని అడుగుచున్నాను. చిన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభు. ఎవరైతే ప్రభు హాస్పిటల్లో ఉన్నారో ఆ బిడ్డలను మీరు స్వస్థపరచమని అడుగుచున్నాను. మీ గాయపడిన హస్తమేసి ముట్టమని అడుగుచున్నాను ప్రభు, స్వస్థపరచండి నాయన. మీకు స్తోత్రాలు, వందనాలు నా తండ్రి నాయన. ఉదయ కాల సమయంలో ప్రతి ఒక్క కుటుంబంలో ప్రార్థనా ధ్వని వినబడటానికి సహాయం చేయనికి స్తోత్రములు. ప్రతి ఒక్క గృహాన్ని మీరు దర్శించండి నాయన. అయానికి స్తోత్రములు, వందనములు నా ప్రభు. జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి నాయన. అలాగే నా ప్రభు మా దేశాన్ని కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభు, మా దేశ నాయకుల కొరకు ప్రార్థిస్తున్నాము నా తండ్రి. నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభు. నీకు స్తోత్రము, స్తోత్రములు, వందనములు నా తండ్రి. మంచి పరిపాలన మాకు దయచేయమని అడుగుచున్నాము. దేశ నాయకులతో మీరు ఉండండి నాయన. వారి పరిపాలన ప్రభు మంచిగా ఉండేటట్లు సహాయం చేయండి అయ్యా. నీ కృప చూపించమని అడుగుచున్నాం ప్రభు. నీకు స్తోత్రములు, వందనములు. అలాగే మా దేశంలో ప్రభు నీ వాక్యాన్ని ప్రకటిస్తున్న అనేక మంది సేవకులను మీరు జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి నాయన. మీ స్తోత్రము, స్తోత్రములు, వందనములు ప్రభు నాయన. అయ్యా ప్రతి ఒక్క దైవజనుని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. నీ సేవ చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించమని అడుగుచున్నాము నా తండ్రి నాయన. అయ్యా ఎంతమంది అయితే సువార్తను ప్రకటించుతున్నారో ప్రతి ఒక్క సంఘాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతి దైవజనుని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన.
అనేక ఆత్మలు రక్షించబడటానికి మీరు సహాయం చేయండి నా తండ్రి ప్రభు నాయన. ఎంతోమంది యవన బిడ్డలు నా ప్రభు అయా లోకానుసారంగా తిరుగుచున్నారయ్యా. అటు బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకుని నేను జ్ఞాపకం చేసుకోండి ప్రభు. యవనస్తులను మీరు పట్టుకోండి, రక్షించమని అడుగుచున్నాను. ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దర్శించండి అయ్యా. ఉదయకాల సమయములో నా ప్రభు నాయన అయ్యా అనేక గృహాల్లోని ప్రార్థనా ధ్వని వినబడటానికి సహాయం చేయమని అడుగుచున్నాను నా తండ్రి. మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. ఉదయకాల సమయంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించి నాయన ప్రయాణికుల కొరకు, ఉద్యోగాల కొరకు, హాస్పిటల్లో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము నా తండ్రి. ప్రతి ఒక్కరి అవసరతను మీరు తీర్చమని అడుగుచున్నాను ప్రభా. నీకు స్తోత్రాలు, నీకు స్తోత్రము, వందనములు ప్రభా నాయన. ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించమని అడుగుచున్నాను నా తండ్రి. అలాగే ప్రభా నాయన రుణ బాధల్లో ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన. వారి రుణ బాధలను ప్రభా మీరు తీర్చమని అడుగుచున్నాను. వారికి సహాయం చేయమని అడుగుచున్నాను. ఆర్థిక సమస్యల నుంచి విడుదల దయచేయమని అడుగుచున్నాను ప్రభా. నీకు స్తోత్రం. ఎవరైతే ఆర్థికంగా శోధించబడుచున్నారు ప్రభా, అట్టి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి ఆర్థిక సమస్యల నుంచి విడుదల దయచేయమని నేను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించమని నాయన. ఉదయకాల సమయంలో నన్ను మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోనమని మా ప్రభును మా రక్షకుడు నేను యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.